ఇంకా మీరు బీజేపీకాయ చూస్తారంటారేమి?
కాదు, ఇందాక పార్లమెంటరీ బోర్డు సభ్యులు లక్ష్మణ్ ఏం చెప్పారు?
ఇక దయాకర్ గారు, ఇగో ఇప్పుడు 130 కోట్ల ప్రజానీకం ఈరోజు మోడీ గారే ప్రధాని కావాలని కోరుకుంటుంటే
డబుల్ ఇంజిన్ సర్కార్ తెలంగాణలో డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది అంటున్నారు. ఉన్నదాన్ని డబుల్ ఇంజిన్ సర్కార్గా అనుకుంటున్నారా, లేకపోతే డబుల్ ఇంజిన్ సర్కార్ని క్రియేట్ చేయబోతున్నారా?
మీరు చూస్తారు కదా రాజకీయ పరిణామాలు ఏ రకంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత మారుతాయని. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? ఈ పార్లమెంట్ ఎన్నికలు మాకు ఒక రెఫరెండం అని చెప్పని అన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం controlled, dictated and directed by BRS. గుర్తుపెట్టుకోండి, only it is guided by Congress అధిష్టానం, ruled by Revanth Reddy, ruled by Revanth Reddy, dictated, directed, controlled by BRS, ruled by Revanth, guided by Congress అధిష్టానం.
by అదే BJP పెద్దన్న అనుకుంటున్నారు కదా అంతా, dictated and directed by పెద్దన్న అని అనుకుంటున్నారు కదా.
కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి నేపథ్యంలో పరిణామాలు చాలా మారుతాయని చెప్పి మీకే అర్థమవుతుంది.
ఇప్పుడు బీఎస్పీని ఎవరు పంపించిండ్రు? బీఆర్ఎస్ కాయ్
ఏమంటారు దయాకర్ గారు?
బీఎస్పీని బీఆర్ఎస్ కాయ్ ఎవరు పంపించిండ్రు? ఇప్పుడు ఇలా మాయావతి గారు మీ అనుకూలమైన వ్యవస్థ కాదా?
ఎవరు పంపించారు
ఇలా బీఆర్ఎస్ను బలోపేతం చేయడానికి బీఎస్పీని పంపించింది మీరు కాదా?
ఇప్పుడు?
ఇలా మా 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 మీద బట్టగాల్సి మీద వేసే పరిస్థితి చేస్తున్నారు. అంటే మీరు అవినీతికి సంబంధించిన అంశంలో అసలు ఇక్కడ ఉన్న పేరేందంటే మోదీ షా ప్రియపిత్రుడ, ఏంది ప్రియపుత్రుడటరండి కేసీఆర్. మోదీ అమిత్ షా కాపాడిన ప్రియపిత్రుడు. అందుకనే ఒక్క కేసు కూడా పెట్టలేదు వారి పేరు మీద. వారిని కవిత గారిని అరెస్ట్ చేయాలంటే కూడా 100 సార్లు ఆలోచిస్తున్నారు. అదే మిగతా వాళ్ళలో హేమంత్ సోరెన్ ఎట్లా అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసిండ్రు, నితీష్ కుమార్ గారిని ఎట్లా లొంగ తీసుకొని ఇలా మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసిండ్రు. ఇలా టీఎంసీ ఆమె అధినేత్రి రాకపోవచ్చు కాక ఆమె మీద కూడా శారదా నారదా స్కీమ్ పెట్టేసి ఇప్పుడు ఆమె వచ్చిందనుకో బీజేపీ టీఎంసీ ఒకటని చెప్పి ఓట్లు పడవని చెప్పి ఆమెను అక్కడనే ఆగమన్నారు. మోడీ గారు పోయి మొత్తం చేతులు ఊపుకుంటూ వచ్చింది. అది తెలియని ముచ్చటేం కాదు కదా. కేజ్రీవాల్ గారు మాతో కలిసిపోయినందుకు వారి మీద కూడా ఇప్పుడు లిక్కర్ కేసులో వాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
రజనీ గారు,
మీకు అనుకూలుల వైపు అనుకూలులతో ఒక తీరుగా, వ్యతిరేకులతో ఒక తీరుగా. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఫ్యాక్టర్ వచ్చినప్పుడు మేము మీతో గవర్నమెంట్గా సావధానంగా ఉంటాం. At the same time BJP విచారధారను రేపు ఒకే ఒక వ్యక్తి దేశంలో విమర్శిస్తున్నాడు, ఆయన రాహుల్ గాంధీ. ఆయనకు మద్దతుగా ఉండే ఒకే ఒక్క నాయకుడు రేపు ముఖ్యమంత్రిగా ఇలా రేవంత్ రెడ్డి గారు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ హిమాచల్లో కూడా సుక్కుని ఇప్పుడు ఈరోజు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు.
కర్ణాటక కూడా పోద్దా?
ఇంకోవైపు అక్కడ ఉంటే డీకే శివకుమార్ గారికి ఇబ్బందులు సృష్టిస్తున్నారు. అంటే ఏంది, మా ముఖ్యమంత్రుల మీద కూడా మీరే సిబిఐ ఈడీలు చేస్తున్నారు. కాబట్టి మేము సిబిఐ ఈడీల పరిస్థితి మాకు లేదు. మేము 2 నెలలు అయింది ప్రభుత్వం, మేము అవినీతి అక్రమాల్లో కూరుకుపోం. అలాంటప్పుడు మీతో వ్యతిరేకంగా ఉండాల్సిన అవసరం మాకేంటి?
ఏమో వస్తాయేమో అవి కూడా.
మీరు చేయలేదనుకోండి, మీరు చేయకపోతే మీ మీద రేపు విమర్శించే హక్కు కూడా మేము కలిగి ఉంటాం కదా. ఇలా వారు ప్రేమను పంచమన్నాడు కేసీఆర్ గారు, వారు ప్రేమనే పంచిండ్రు. మోదీ గారు పైసలు ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు. ఇలా మేము అట్లా కాదుగా, ప్రేమను పంచుతాం, పైసలు కూడా ఇవ్వమంటాం.
రజనీ గారు,
ఇవ్వకపోతే ఇగో దీనికి చేయమంటే మోదీ గారు చేయలేదని కూడా విమర్శిస్తాం.
కాబట్టి ఇవాళ కొట్లాటలో బీజేపీ కాంగ్రెస్కు ఉండే వైరుధ్యం సీరియస్గా ఉంటుంది.
ప్రభాకర్ గారు,
ప్రభుత్వాలుగా మేము సావధానంగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించుకుంటాం. ఇది రెండు క్లారిటీలు రేవంత్ రెడ్డి గారికి ఉన్నాయని నేను అనుకుంటున్నా.
ప్రభాకర్ గారు,
రజనీ గారు, తొలి తెలంగాణ శాసనసభలో బీఎస్పీ 4 సీట్లను గెలుచుకుంది. దాంట్లో అప్పుడు కోనేరు కోనప్ప గారు ఉన్నారు, ఇంద్రకరణ్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకో ఇద్దరు ఉన్నారు. వీళ్ళు తర్వాత క్రమంలో బీఆర్ఎస్లో విలీనమయ్యారు, బీఆర్ఎస్లో కలిసిపోయారు. అది మనకు కనబడ్డది, మనకున్నది. కాబట్టి పాత పరిచయాలతో, పాత సంబంధాలతో కేసీఆర్ గారు మాయావతి గారు శరణు కోరారు. కారణం, ఈరోజు బీఆర్ఎస్ అనేది ఎప్పుడు పగిలిపోతుంది, ఎప్పుడు పేలిపోతుంది, ఎప్పుడు చీలిపోతుంది, ఎప్పుడు ఓడిపోతుంది అన్నటువంటి భయాందోళనలో తండ్రి కొడుకులు ఉన్నారు, మామ అల్లుళ్ళు ఉన్నారు, తండ్రి కూతుర్లు ఉన్నారు.
అది మీ మీద ఆధారపడి ఉన్నదని వాళ్ళు అనుకుంటుండ్రు.
కాబట్టే ఈ రకమైనటువంటి షిండే వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొచ్చారు.
సరే, ఇవన్నీ ఓకే. ప్రభాకర్ గారు, మీరు ఏ పార్టీ మీద దృష్టి పెట్టారు? కాంగ్రెస్ మీద, బీఆర్ఎస్ మీద?
మేము ప్రజల మద్దతు కూడగట్టడం కొరకు పనిచేస్తున్నాము. ప్రజల మద్దతు కూడగట్టడం కొరకు, ప్రజలు మరొకసారి మోడీని ప్రధానమంత్రి చేయటం కొరకు సంకల్పించారు.
ఇప్పుడు
ఆ ప్రకారంగా ఆ మేరకు మేము ముందుకెళ్తున్నాం అంతే.
సార్ ఒక్కటి విషయం ఏంటంటే, ఇప్పటిదాకా చూశారు కదా ప్రభాకర్ గారు మళ్ళీ, దయాకర్ భాయ్ ఒక్క నిమిషం, ప్రభాకర్ గారు మళ్ళీ ఏం చెప్తారు, బీఆర్ఎస్ పార్టీయే కాంగ్రెస్ పార్టీ నడిపిస్తుందంట.
కాదు, ఎందుకు ఢిల్లీ చుట్టూ జరుగుతున్న నిరసనలన్నీ దేనికి సంకేతం?
వాళ్ళు ఏం చెప్తారు, మేమేదో బీజేపీ వెంబడి ఉన్నామని చెప్తారు. ఈవెన్ టుడే పార్లమెంట్ ఒకవైపేమో మేము వీక్ అయిపోయినాం, ఎప్పుడు పగిలిపోద్దో తెలియదని భయపడుతున్నాం అని చెప్తారు. మళ్ళీ మమ్మల్ని ఎక్కడో దగ్గర అంటగడితే తప్పితే మమ్మల్ని ఇష్టపడుతూ వీళ్ళు ఎవరన్నా ఉంటారనుకుంటే ఇష్టపడిన సెగ్మెంట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీజేపీతో ఉందంటే మైనారిటీస్ పోతారు అనుకోండి, ఆ ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మాడాల. ఈవెన్ టుడే మీరు బీఆర్ఎస్నో కేసీఆర్నో సెంటర్ పాయింట్ చేయకపోతే మళ్ళీ ఓటింగ్ పర్సంటేజ్ మీకు పెరగదనే భావన మీలో ఉంది. ఒకటి ప్రభాకర్ గారు చెప్తున్నారు మా పార్టీ పగిలిపోద్ది ఇదని భయపడుతున్నాం. మేమేం భయపడతలేం, కానీ ఆ ఆదిలాబాద్లో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ఆ నిజామాబాద్ అయినా ఆ పక్క ఆయన రోజు రేవంత్ రెడ్డిని పోగొడుతున్నారు చూడండి జర పై సైడ్కి. మరి వాళ్ళు ఉంటారో పోతారో పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత నాకైతే డౌటే ఉంది. ఎందుకంటే వాళ్ళ పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్, మన అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ పాత కాంగ్రెసు, మిగతా ఇద్దరైతే మిగతా అందరికి నేను పేర్లు ఎందుకు చెప్తా బాగుండదు, నాకేం వ్యక్తిగతంగా వాళ్ళని ద్వేషం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారి కీర్తనల బ్రహ్మాండంగా వాళ్ళంతా డిస్టింక్షన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు.